Quotation of the day. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, సామర్థ్యం కన్నా స్థిరత్వం ముఖ్యం. అంటే వ్యాయామం చేయాలన్న ఉత్సాహం ఉన్న రోజు ఎవరైనా జిమ్కి వెళ్తారు. పనిపై ఆసక్తి ఉన్న రోజున ఎవ్వరూ ఆఫీస్కి వెళ్ళడానికి బద్దకించరు. అయితే ఆసక్తి లేనప్పుడు, నిరుత్సాహం ఆవరించినప్పుడు కూడా పని చేయడమే ముఖ్యం. పెద్దగా ప్రతిభ, సామర్థ్యం లేకపోయినా స్థిరత్వంతో పనిచేసేవారు క్రమంగా పురోగతి సాధిస్తూ ఏదో నాటికి విజయం సాధించి తీరతారు. జీరో దగ్గర ఆగడం కన్నా 0.1 వద్దకు చేరుకోవడము పురోగతే అని గుర్తించుకోండి. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ఏ పనైనా ముందు స్థిరత్వంగా చెయ్యాలి, అప్పుడే విజయం సాధించగలుగుతాం, మన ప్రతిభ సామర్థ్యం కూడా అప్పుడే నిరూపించగలుగుతామని ఒక వండర్ఫుల్ మీనింగ్. ఇది మీ అందరికి కూడా తెలియాలి, మీరు అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. Thank you for watching my video.